ఏమబ్బబ్బబ్బబ్బా మొత్తం బుడ్డ ఇంక లే చూసారులే కానీ మొత్తం ఇది కొట్టేసావు బుడ్డ. అమ్మా అమ్మా Abbabba ఏమ్మా అబ్బబ్బా చించేసావా? ఓ ఏంటది? బోబోవా? ఎలా వెళ్ళిద్ది బోబో? అలా వెళ్ళిద్దా? ఏంటది నీ ఇల్లా? దాంట్లో కూర్చున్నావా? నీ సీటా? పెట్టుకో కళ్ళజోడు. అయ్యయ్యో పడతావు నాన్న. ఎలా పెట్టుకునేది కళ్ళు? ఇరగ్గొట్టేసావు కదా. ఇంజక్షన్ ఏది నీది? ఇంజక్షన్ ఏది నీది? లేదా? లేదు. కత్తిరేది బుడ్డా? కత్తిరేది దాంట్లో నీకు తెలీదా కత్తిరా? ఇంజక్షన్ చూడు ఎక్కడుందో. సరే బుల్లేది నీ బుల్లు ఎద్దేది? వావుడా ఎలా వెళ్ళిద్ది ఎద్దు? ఆహా ఓకే. ఇంజక్షన్ చూడు మరి. ఈ దాంట్లో సెట్ అయ్యా? ఏంటది? బనానా? ఇంట్లో ఉందా? నువ్వు తిన్నావా? తినలేదా? అయ్యో. అదేంటి? బుల్లు. అలా వెళ్ళిద్ది. పడతావు, అది ఇరిగిపోతుంది. ఏయ్ అమ్మ ఏం షర్ట్ పూసుకున్నావు బుడ్డా?
ఉమ్, ఉమ్, ఉమ్. షు. ఏయ్ అనిద్దా? ఇంజక్షన్ చూడలేదు నువ్వు? ఆ, ఏయ్ ఆ. ఇంజక్షన్ ఏదమ్మా? ఇంజక్షన్ ఏది? అది పీకేసావా? పీకేసావా? స్టెథోస్కోప్ పీకేసా? ఆ? ఉమ్. అది పీకేసావా? ఆ? ఏయ్, ఏం చేస్తున్నా? ఆ? సరే. నీది ఇంజక్షన్ ఎక్కడుంది? ఇంజక్షన్ ఎక్కడుంది చూడు. నీకు కనిపించలేదు ఇంజక్షను. ఆ? ఆ. ఉమ్. అయ్యయ్యో, చిన్నగా చిన్నగా చిన్నగా. ఆహా, అవే. ఓకే. ఎన్ని మిగతావి ఎక్కడేసావు? ఎక్కడేసావు మిగతావి? ఉమ్. ఉమ్. వావ్. ఆ. ఉమ్. వాటర్ వాటర్ అంట బుడ్డా. వాటర్ ఎక్కడున్నాయి? ఉమ్? నీ ఇంజక్షన్ కనిపించలేదా నానా? ఎక్కడ ఇందాక నేను చూశాను, ఇంకెక్కడున్నాయో చూసుకో బుడ్డా. బయట ఉన్నాయా?